నమస్కారం viewers, welcome back to my channel Learn To Earn with JK. మన ఛానల్కి ప్రముఖ హస్త సాముద్రికులు శ్రీనివాస్ గారు విచ్చేశారు. నమస్కారం గురుగారు.
నమస్తే అండి.
గురుగారు, మనకి జనరల్గా చాలామంది ఒక పనికి వెళ్తున్నాము, ఇంటి బయటికి వెళ్తున్నాము, అక్కడ ఎవరో తుమ్మారు, దానివల్ల పని జరగదేమో, లేదా శనివారం నాడు హెయిర్ కట్ చేసుకోవచ్చా, లేదా ఏదైనా పనికి వెళ్ళాము ఆటంకాలు రెండు మూడు వచ్చా, ఆ పని జరుగుతుందంటారా, లేదా ఆ పనిని ఆపేయమంటారా, ఇట్లా అనవసరమైన కొన్ని నమ్మకాలుతో జీవితంలో ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఎక్కడ ఏ ఆస్ట్రాలజర్ కనిపించినా వాళ్ళని ఇలా ప్రశ్నలు అడుగుతూ ఉంటారు. వారికి ఇట్లా అనుమానాలు రావడానికి కానీ, వాళ్ళు ఇట్లా ఆలోచించడానికి కానీ, వారి జాతకంలో ఎటువంటి సింబల్స్ ఏమైనా ఉండటం వల్ల వారు సహజంగానే అట్లా అంటున్నారా, లేదా పక్కన వారి మాటల వల్ల అలా అంటున్నారా, వారి యొక్క క్యారెక్టరిస్టిక్స్ అలా ఉండటానికి కారణం హస్త సాముద్రికమా, వాటిలో ఏమైనా సింబల్స్ ఉన్నాయా, వాటి గురించి కొంచెం వివరించగలుగుతారా?
నమస్తే కృష్ణ గారండి. మనకి ఈ మీరు అడిగినటువంటి ప్రశ్నలకి లాంటి జనరల్గా నేను చూసిన వాళ్ళలో చాలామందిని నేను స్వతహాగా పర్సనల్గా నేను కలిసిన్నాను. కానీ ఒక విషయాన్ని మనం ఆలోచన చేసుకోవడానికి ప్రశ్నించటము లేక దాన్ని సొల్యూషన్ వైపుగా ప్రశ్నించటం అనేది ఒక మ్యాథమెటిక్స్ టీచర్ని ఒక స్టూడెంట్ ఒక క్వశ్చన్ అడిగితే దానికి కరెక్ట్ ఆన్సర్ అవుతుంది, మెథడ్ తెలిసి తన ఆన్సర్ తెలుసుకుని లైఫ్లో ఒక ఫార్ములా మీద దాని మీద తెలుసుకుని పైకి వస్తారు. కానీ ప్రతిదాన్ని సంశయాత్మకంగా అడిగేటువంటి వాళ్ళు, మనకి సామెత కూడా ఉంది, సంశయాత్మ వినశ్యతి. వీడి ప్రతిదానికి సమస్య. ఏమండి నేను మర్చిపోయి స్వామివారికి రూపాయి హుండీలో వేయడం మర్చిపోయాను ఇవాళ. స్వామివారి వీడికి రూపాయి ఇచ్చాడా లేదా, వీడు రూపాయి ఇచ్చాడు లేదు, స్వామివారి లెక్కలు వేసి పెట్టుకుంటాడా? అక్కర్లేదు. ఏమంటే నేను ప్రతి వారం వెళ్తూ పోతూ పోతూ కుడి వైపు తిరుగుతాను, నాకు తెలియట్లేదు ఎడమవైపు తిరిగాను, ఏ వైపు వస్తుంది నా చేతికి, నా జాతకం ఏదైనా వెంకటేశ్వర స్వామి ఏదైనా నా మీద కోపం పెట్టుకుంటాడా, నేను ప్రతి శనివారం నాడు స్వామివారి గుడికి వెళ్తాను, ఈ వారం వెళ్ళలేదు ఏమైపోతుంది అన్నటువంటి సంశయాత్మకమైనటువంటి ఈ మానసికటువంటి దృక్పథం కల వారికి భగవంతుడు ఈ సమస్త బ్రహ్మాండాలకి, ఈ బ్రహ్మాండం కాదు సమస్త అఖిలాండకోటి బ్రహ్మాండాల సృష్టికర్త ప్రతి విషయాన్ని ప్రతి మనిషికి ఎవరు ఏంటో టు the minutest detail వాడికి తెలియక మనం చేసేది కానీ మనం చేయగలిగేది కానీ ఉండే అవకాశం లేనట్లే వాడు ఆ ఇండికేషన్స్ మన చేతిలో పెట్టాడు.
ఓకే.
ఆ చేతి ఏంటంటే ఈ మీరు గమనించినట్లయితే ముఖ్యంగా ఈ శిరోరేఖ, హృదయ రేఖ మధ్యన పెద్ద X మార్క్ ఉంటుంది.
ఓకే.
ఈ X మార్క్ కలవాడు ముఖ్యంగా ఏంటంటే, మీరు కనిపెట్టారనుకోండి, శ్రీనివాస్ గారు రేపు నేను తిరుపతి వెళ్తున్నాను, టికెట్ దొరుకుతుందంటారా? ఏమండి శ్రీనివాస్ గారు, మా అమ్మాయికి స్కూల్ అప్లికేషన్ పెట్టాను, మనకి అది లాటరీ ఉందంట, వస్తుందంటారా? భగవంతుడు ఇన్ని ఇండికేషన్స్ ఇచ్చినా వీడి యొక్క పట్టుదల, వీడి యొక్క దృక్పథము, వీడి యొక్క పాస్ట్ కర్మ, వీడి అదృష్టము, వీడి తెలివితేటలు అన్ని కలిపి దీన్ని కూడా పెట్టాడు. దీన్ని ఒక్కదాన్నే ఇవ్వలేదు. కాబట్టి ఈ ఒక్కదాని మీదనే మిగిలినవన్నిటి యొక్క నిర్ణయం మారదు, అలాగా ఉంటుంది. సో వీళ్ళకి ఏంటంటే ఈ రెండింటి మధ్యన క్రాస్ ఉన్న వాళ్ళకి ఇది ఇంగ్లీష్లో ఒక మిస్టిక్ లైన్ అని అంటూ జరుగుతుంది. ఈ ఉన్న వాళ్ళకి జనరల్గా ప్రతిదాని మీద సంశయమే. అలాగా ఈ పిక్టోరియల్ పర్పస్ గీశాను. వీళ్ళకి జనరల్గా హెడ్లైన్ ఎప్పుడు డ్రూపింగ్ ఉంటుంది, కిందకు ఉంటుంది, స్ట్రైట్ లైన్ ఉండదు. స్ట్రైట్ లైన్ ఉన్న చోట ఈ క్రాస్ మార్క్ రాదు. అదే కనుక ఈ ఈ ఈ ఈ ఇది కనుక ఈ క్రాస్ మార్కు ఈ జూపిటర్ వైపుగా ఉంటే వాళ్ళు అడిగే ప్రశ్నలకి ఈ భూమి మీద సమాధానం చెప్పేవాళ్ళు లేరు. ఇంకా అది ఏ పని కాదు. వాళ్ళకి 1.25 లక్ష ప్రశ్నలు, అవన్నీ కూడా నిజంగా నీకు లైఫ్ని ఇంపాక్ట్ చేసేటువంటి నిజమైనటువంటి సీరియస్ క్వశ్చన్స్ కాదు. అవన్నీ చొప్పదండి ప్రశ్నలు అంటారు చూసారు, చొప్పదండి ప్రశ్నల రకం అవన్నీ. అయితే ఇంకొకటి కూడా ఉన్నది, ఈ లైను ఈ క్రాస్ మార్క్ కనుక భగవంతుడు ఈ సృష్టిలో ఏ మనిషిని కానీ ఏ వస్తువుని కానీ అకారణ చేత ఏ సంఘటన కానీ మనిషి కానీ వస్తువు కానీ ప్రపంచంలో సమస్త జీవ సృష్టి అన్నిటికీ ఆదిభూతమైనటువంటి శ్రీమన్నారాయణుడు ప్రతిదానికి కారణం ఇచ్చినట్లుగానే ఇంతటి డౌట్ఫుల్ క్యారెక్టర్ని ఏం చేశారంటే ఇటువంటి చేతిలో ఉన్న వాళ్ళకి కొన్ని రేర్ కండిషన్స్లో అనుగ్రహం ఉన్న వాడికి ఏం చేస్తారంటే ఈ లైన్ ఆఫ్ ఫేట్ అదృష్టరేఖ వాడికి ఈ మన చంద్రస్థానం నుంచి మొదలవుతుంది.
ఈ చంద్రస్థానం నుంచి మొదలై ఈ ట్రయాంగిల్ యొక్క ఈ X మార్క్ యొక్క ఫస్ట్ బేస్ ఈ అదృష్ట రేఖకి ఆనుకొని కలిగినట్లయితే వీడి యొక్క కెరియర్ వీడి కంట్రోల్లో లేకుండా వీడి పైనటువంటి ఒక ఆధ్యాత్మికమైనటువంటి కారణం చేత వీడి కెరీర్ మలుపులు మలుపులు తిరుగుతుంది. చాలా మంది నేను కలిసిన వాళ్ళలో చెప్పారు, వీడు చేసింది ఏమీ ఉండదు, లేదా ఆ వైపు అడుగు కూడా వేసి ఉండడు. సైన్స్ ఫీల్డ్ నుంచి సడన్ గా సొలిసిట్ ఫార్మ్కి, ఆర్ట్ ఫార్మ్కి సడన్ గా మారిపోతుంటుంది వాడి లైఫ్. ఆ కండిషన్స్కి ముఖ్యమైన కారణం ఏంటంటే ఈ X మార్కు ఒక ఫస్ట్ బేసు అదృష్ట రేఖ చంద్రస్థానం నుంచి మొదలై పై దాకా వెళ్ళినట్లయితే కనుక వాళ్ళకి ఒక పైనటువంటి ఆధ్యాత్మికమైనటువంటి సంపత్తి వీళ్ళ లైఫ్ని కంట్రోల్ చేస్తుందని ఒక గుర్తు. ఇలా దీన్ని తీసుకోవచ్చు.
ధన్యవాదాలు గురువు గారు. చూసారు కదా ప్రేక్షకులారా, ఈ X మార్క్ కనుక మీ చేతిలో ఉన్నట్లయితే కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేసి మీరు ఎటువంటి క్యారెక్టరిస్టిక్స్ ఫేస్ చేస్తున్నారు లేదా సిచ్యువేషన్ ఎలా ఉంది అనేది కమెంట్ చేయండి. ఈ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.